నమస్తే, welcome to T V triple nine news. Ganesh Navratri ఉత్సవాలను పురస్కరించుకుని సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలో పూలగడ్డ బజార్లో ఏర్పాటు చేసిన వినాయకుడి వద్ద బీజేవైఎం రాష్ట్ర నాయకులు సంకినేని వరుణ్ రావు గురువారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సందర్భంగా మాట్లాడుతూ అన్ని దానాలలో అన్నదానం గొప్పది అన్నారు. ప్రతి ఒక్కరూ భక్తి భావాన్ని కలిగి ఉండాలన్నారు. ప్రజలు గణేష్ ఉత్సవాలను శాంతియుతంగా ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు గాజుల మహేందర్, ఎంపీటీసీ ఉప్పుల లింగయ్య, ఉప్పుల వెంకన్న, ఎల్లబోయిన భిక్షం, పూసపల్లి శ్రీను, పోడేటి సాయికృష్ణ, నారాయణదాసు, పండు జటంగి మధు, జటంగి సురేష్, కాగు సతీష్, లాకా సతీష్, భాస్కర్, కిరణ్ తదితరులు ఉన్నారు.
మన ఇంటికి ఆపదొస్తే తాను ముందు ఉంటాడు, తన స్వార్థం ఏనాడు చూసుకోడురా. మన ఇంటికి ఆపదొస్తే తాను ముందు ఉంటాడు, తన స్వార్థం ఏనాడు చూసుకోడురా. తుంగతుర్తిలో మొదలై సూర్యాపేట దిక్సూచై వరుణన్న గళం ఎత్తెనా. మోడిగారి ఆశయాల బాట పట్టి కదిలినాడు సంకినేని వెంకన్న వారసుడన్నా. నిలువెత్తు నిజాయితీకి రూపమైన సూర్యుడు సంకినేని వరుణన్న అదిగో చూడరా.
వీడియో వీడియో నా దాంట్లో ఛార్జింగ్ లేదు, ఎప్పుడు బంద్ చేయాలి.
భరతమాత బిడ్డయ్యి భావితరం మారాలని సంకల్పం వరుణన్నా తీసుకుందురా. యువత బతుకు మారాలని బడుగు జీవి కండయ్యి తన తండ్రికి ఊతమయ్యి సాగుతుండురా. సంకినేని వరుణన్న జనం నాడి తెలుసుకొని ప్రజలే నా ప్రాణమంటూ వచ్చాడన్నా. సాగుతుండుగా సంకినేని వెంకటేశ్వరరావు తోడుగా మా ఇంటి బిడ్డ వరుణన్న అంటూ ప్రతి అక్క చెల్లె వరుణకి రూపమైన సూర్యుడు.
రాండ్రా, మీరు కూడా రాండి కమిటీ సభ్యులు.
లేకపోతే ఒక ఒకరిద్దరు ఇట్లా పెట్టుకోకుండా ముందుకు రాని, మళ్ళీ ఈడ పెడితే మళ్ళీ మీకు అది
మధ్యలో ఉంటుంది. కొంచెం ముందుకు తీసుకోను.
ఆహా, నాకు అడ్డం తీయాలి, అడ్డం తీయాలి ఎప్పుడైనా వీడియో రాదు, మళ్ళా స్టేట్ తీస్తే రాదు.
అదిగదిగదిగో అందరికీ తను బంధువై కదిలినాడు. మన సూర్యపేటనే లంత మురిసేటి వీరుడై సాగుతుండు. కులమతాలకు అతీతంగానే తను తుడిచే జననేతై మనకై వచ్చిండు. ఆశ నిరాశల బ్రతుకుల్లో ఆనందం అయ్యిండు. మాయన్న సంకినేని వరుణన్నా, మన సూర్యపేటకే ముద్దు బిడ్డ నీవన్నా. మాయన్న సంకినేని వరుణన్నా, మన సూర్యపేటకే ముద్దు బిడ్డ నీవన్నా.